Hi everyone, welcome back to our channel Suma Srinivas vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ వ్లాగ్ నెక్స్ట్ డే అన్నమాట, హాయ్లాండ్లోది. ఈరోజు వచ్చేసి ఫైనల్ డే అన్నమాట హాయ్లాండ్లో మా జర్నీ. మార్నింగ్ అయిపోయిందండి. నైట్ అయితే అస్సలు నిద్ర పట్టలేదు. ఎందుకో కొత్త ప్లేస్లో నాకు అనేది నిద్ర అనేది చాలా తక్కువ పడుతుందండి. మరి దేనివల్లనో తెలియదు. నాకేనా మీకు కూడా ఇలానే ఉంటుందా కొత్త ప్లేస్లలో నిద్రపోవటము? నాకైతే నిద్ర అయితే పట్టలేదు. ఎర్లీగా లేచానన్నమాట. ఇంకా మార్నింగ్ లేయంగానే చూద్దాం బయట ఎలా ఉంటుందో అనేసి అయితే వచ్చాను. చాలా ప్లెజెంట్గా ఉందండి. పిట్టల సౌండు ఇంకా అన్నీ చాలా బాగుందన్నమాట. గమ్మత్తుగా ఉంది. పిట్టల సౌండ్ అనేది చాలా రేర్ కదా వినటము. నేనైతే అలా వింటా అయితే కూర్చున్నాను. ఇంకా సన్ రైజ్ కూడా కాలేదనుకుంటాను అప్పుడప్పుడే. ఇంకా భలే బాగుందండి వాతావరణం అయితే. అలా నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఇంకా మా లడ్డు అయితే పడుకొని ఉంది, ఇంకా లేపలేదు తనను, రెడీ కావాలి. సడన్గా మేము ఒక ప్లాన్ అయితే చేంజ్ అయిందండి. మాకు అకేషన్ వచ్చేసి టెన్ నైన్ అలా స్టార్ట్ అవుతుందనేసి మేము అయితే గుడికి వెళ్ళాలి అనేసి అయితే ప్లాన్ చేసుకోలేదు. మధ్యలో ప్లాన్ అయిందన్నమాట. సో దానికోసం అనేసి హడావిడిగా రెడీ అయిపోయామన్నమాట. ఫైనల్గా అమ్మవారి దర్శనానికి వచ్చామండి విజయవాడకి, కనకదుర్గమ్మ ద దర్శనము. ఫస్ట్ టైం అన్నమాట లిఫ్ట్లో వెళ్ళాను నేను. మామూలుగా అయితే వెహికల్ తోటి పైకి వెళ్ళేసి అక్కడి నుంచి దర్శనానికి వెళ్ళే వాళ్ళము. ఈసారి ఫస్ట్ టైం కింది నుంచి లిఫ్ట్లో వెళ్ళామన్నమాట. ఇది ఒక ఎక్స్పీరియన్స్ అండి, చాలా బాగుంది. మొబైల్స్ అవి ఏమన్నా ఉంటే మన వాల్యుబుల్ ఐటమ్స్ అక్కడ లాక్ చేసుకొని వెళ్ళొచ్చు. మొబైల్స్ not allowed పైన. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను అమ్మవారి దర్శనం అయితే ఆ రోజు జరిగింది నాకు. చాలా బాగున్నారు. ఆ రోజు సండే అన్నమాట. జనం అయితే చాలా ఎక్కువ వచ్చారు. మేము ఎక్కువ ఉండర్లే అనుకున్నాము. ఇది ప్రకాశం బ్యారేజ్. ఇంకా ఫైనల్గా రిటర్న్ అయిపోతున్నాం మేము. ఇంకైతే గెట్ టుగెదర్ స్టార్ట్ అయిపోయిందండి. అందరూ అయితే వచ్చేసారు. నిన్న చూపించాను కదా ఈ హాల్ మీకు, ఇప్పుడైతే ఫుల్ అయిపోయిందన్నమాట. ఇంకా టకాటకా మేమైతే వచ్చేసాము.
సకులాల ఓ సకులాల ఓ సకులాల చూడరే శ్రావణ బహుళాష్టమి సకలాయ.
నలువే కలిగే.
తాం తద్ధీం తద్ధీం తకధిమి తకచను తకధిమి తకచను తాం తద్ధీం తద్ధీం తకధిమి తకచను తకధిమి తకచను తాం ధీం తోం నం.
Uh, I am daughter of Gajulapalli Srinivasulu, who worked as Havaldar, O P R, and he retired in two thousand sixteen. Uh, twenty twenty అయ్యారు. ఆ తర్వాత నే నా పేరు శృతి అండ్ నాకు ఒక తమ్ముడు ఉన్నాడు and he Sai Harshit. I'm pursuing my M B B S second year and my and my brother is B is in B Tech third year. So my uh, and my mother is there. I I came with her. So uh, I want to share about something about my father.
सबसे पहले मैं ब्रिगेडियर वीवी रेड्डी साहब का बहुत बहुत तहे दिल से शुक्रिया अदा करना चाहूँगा कि साहब हमारे बीच में आए और हमें इतना अच्छा अच्छा स्कीम्स के बारे में बताया। मैं भी दो मिनट बाद में लूँगा उसके बारे में बताने के लिए। कुछ एक और पॉइंट जो मेरी तरफ से भी आपके सबके, आपके मीन्स हमारे सबके फ़ायदे के लिए हैं, उनके बारे में बताने के लिए।
Thank you sir, చాలా బాగా చెప్పారు. పిల్లలైతే అలా బాగా పార్టిసిపేట్ చేశారు, హ్యాపీగా అనిపించింది. మా పాప కూడా చాలా చక్కగా మాట్లాడింది. స్టార్టింగ్లో భయపడింది అన్నమాట. సో నేను చెప్పాను భయపడుతూ ఉంటాయి, ఇలాగే ఉంటుంది. సో మున్ముందు వాళ్ళు ఇంకా చాలా ఇలాంటి స్పీచెస్ ఇవ్వాలి కాబట్టి డేర్గా మాట్లాడు, స్టేజ్ ఫియర్ అయితే పోవాలి అనేసి అయితే నేను ఎంకరేజ్ చేస్తాను పిల్లలకి. అంతే కదా, మనం భయపడుతూ కూర్చుంటే ఏ పని కూడా మనం ముందుకు వెళ్ళి సక్సెస్ కాలేము. వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు అనేది పక్కన పెట్టి మనం మంచిగా మాట్లాడుతున్నామా లేదా, మనం చెప్పేదాంతో కరెక్ట్గా ఉందా లేదా పాయింట్స్ అనేది అయితే ఆలోచించేసి ముందుకెళ్ళాలి అన్నమాట. సో మా పిల్లలకైతే నేను అదే చెప్తాను. మేడం గారు సార్ ఇద్దరు అన్నమాట, శోభా మేడం రాహుల్ సారు. చాలా బాగా అయితే ప్రోగ్రాం జరిగింది మాకు. ఫైనల్గా అయిపో వస్తుంది. అందరినీ కలిసినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. చాలా చక్కగా జరిగింది మా ప్రోగ్రాం. ఇంకా ఫైనల్గా అయితే లేడీస్ అందరు కూర్చొని ఫొటోస్ అయితే మెమొరీ కోసం అయితే దిగుతున్నాం అందరము. ఇంకా నేను కూడా వీడియో షూట్ చేసుకుంటున్నాను.
ఇంకా ఫైనల్గా లంచ్ టైం. లంచ్ అయిపోయిందంటే ఇంకా ఎవరి వాళ్ళు అటు వెళ్ళిపోతారు కదా, అదొక చిన్న బాధగా కూడా ఉన్నది. సో తప్పదు కదా, కలిసాము, హ్యాపీగా ఎంజాయ్ చేసాము. ఇంకా ఎవరంతటి వాళ్ళైతే వెళ్ళిపోవాలి. లంచ్ అయితే చాలా బాగుందండి. నాన్ వెజ్ వెజ్ రెండూ పెట్టారు. ఇది గులాబ్ జామ్, ఐస్ క్రీమ్. వచ్చిన వాళ్ళందరికీ గిఫ్ట్స్ కూడా ఇచ్చారు. ఇంకా మాకు గిఫ్ట్లు <laughs> చూస్తున్నాము, ఓపెన్ చేస్తున్నాము. మా శృతి ఆగలేకపోయింది, ఎందుకంటే తను ఇటు నుంచి ఇటు కాలేజ్కి వెళ్ళిపోతుంది కదా, నేనైతే ఇంటికి వచ్చేస్తాను. ఓపెన్ చేస్తుందన్నమాట. స్పూన్స్ అన్నమాట. చాలా క్వాలిటీగా బాగుంది గిఫ్ట్. అదన్నమాట. ఫైనల్గా అయితే అంతా అయిపోయాక మేము రిటర్న్ అయితే అయిపోయాము. మా ట్రైన్ వచ్చేసి నైట్కి రిజర్వేషన్ అయితే చేయించుకున్నాము. మేము ఫైనల్గా అయితే మా ఇంటికి మేము వచ్చేస్తున్నాం అన్నమాట. ఎలా ఉందండి హైలాండ్లో మా ప్రోగ్రామ్? చాలా బాగుంది కదా. నాతో పాటు మీరు కూడా చూసారు కదా హైలాండ్ అంతాను. సో తప్పక విజిట్ చేయండి. హైలాండ్ రిసార్ట్స్ అయితే చాలా బాగుందన్నమాట. సో ఫైనల్గా విజయవాడ రైల్వే స్టేషన్లో అయితే వెయిటింగ్ చేస్తున్నాం మేము. Thanks to twenty seven A D veterans చాలా బాగా ప్రోగ్రామ్ అయితే అరేంజ్ చేశారు. ఒక ప్రోగ్రాము నడిపించాలి అంటే చాలా కష్టం, అలాంటిది చాలా బాగా అయితే సక్సెస్ అయిందన్నమాట మా twenty seven missile regiment. So ఇది అండి ఇవాల్టి వీడియో, చాలా బాగుంది కదా. నెక్స్ట్ వ్లాగ్లో మరొక చక్కటి వ్లాగ్లో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.